గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అన్ని రాష్ట్రాల్లో, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రం కూడా ముందుకు రాలే ఈ రోజు వరకు. కానీ మీరు మందకృష్ణ చేసేటువంటి ఒక భయానికి, వారు వారు పెట్టే ఒక బ్లాక్మెయిల్ విధానానికి మీరు భయపడి ఈ యొక్క విధానాన్ని, ఈ వర్గీకరణ అంశాన్ని తొందరపాటు చర్యగా తీసుకుపోతున్ననేది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుచున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు కులగణన చేసిర్రు, ఎంపెరికల్ డేటా అనేది మీకు మీ ఉన్నదా? ఎంపెరికల్ డేటాను మీరు ఇచ్చిన కులగణను రెండు వేల పదకొండును మరి కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు చెప్పిందా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీరు ఎంపెరికల్ డేటా కులగణన చేసి వాళ్ళ యొక్క దామాషా ప్రకారం ఎక్కడైతే వెనుకబడిన కులాల్లో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి మీకు సూచనలు చేసింది. కానీ మీరు ఎక్కడ చేశారు? ఇక్కడ కులగణన చేయటంలో ఎమిరేటర్స్కు సరైన శిక్షణ ఇవ్వలేదు. మీరు మీరు ఇచ్చిన సరైన శిక్షణలో ప్రజలందరూ కూడా పాల్గొనలేదు. ఉన్న జనాభాను కూడా తక్కువ చూపించారు. మరి ఇక్కడ శాస్త్రీయబద్ధంగా కులగణన నెగ్గుతుందా? మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని కూడా ఆమోదం పలుకుతుందా అనే విషయాలను కూడా మీరు పరిగణన తీసుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే మాలకుల సమాజాన్ని జనాభా నిష్పత్తిలో తక్కువ చేయాలని చెప్పి ఒక కుట్ర జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి లిస్టులో మీరు మూడో భా మూడు విభాగాలుగా చేశారు. ఒకటి ఎస్సీ మొదటి గ్రూపు, రెండవ గ్రూపు, మూడో గ్రూపు అని చెప్పారు. మూడో గ్రూపులో ఒక మాలకులం ఉన్నదా? మీరు గమనించండి, ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం మంత్రులందరూ కూడా అంటే మాలకులం అనేది ఒక ప్రత్యేక కులంగా మీరు తీసుకురావాలి. అలా ఆ లిస్టులో ఎమినేటర్స్ కుటుంబ ఫ్యామిలీ దగ్గర పోయినప్పుడు చాలామంది మరి ఏ కులం అడిగినప్పుడు మరి మాలకులం అని చెప్తే అక్కడ ఎమినేటర్స్ ఏం చెప్పారు? ఇక్కడ మాలకులం లేదని చెప్పారు. చూస్తే కూడా మాలకులం ప్రత్యేకంగా లేదు. దానివల్ల మాకు దాదాపు పది లక్షల జనాభా అందులోకి రాలేదని చెప్పి మేము అందరం కూడా తెలి మేము కో తెలుసుకున్నాం. కాబట్టి మీరు వెంటనే మీరు యొక్క కులగణను మరొక్కసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. అందరు కూడా ఎమినేటర్స్ ఎవరైతే కులగణన పోతుర్రో సరైన శిక్షణ ఇవ్వాలి. వాళ్ళు కూడా సరైన శిక్షణ లేక వాళ్ళు ఎక్కడ మనం సరైన రిపోర్ట్ ఇవ్వలేదు. కాబట్టి మంచి ట్రైనింగ్ ఇచ్చి కులగణను శాస్త్రీయబద్ధంగా చేస్తే రేపు ఇక్కడ ఎక్కడైనా దీన్ని ఛాలెంజ్ చేసినా, కోర్టులో ఛాలెంజ్ చేసినా నిలబెట్టేట్టు ఉండాలి. కానీ మీరు చేసిన వల్ల ఇక్కడ మా సమాజం ఏందని కూడా చాలా నష్టపోతుంది. అదే ప్రకారంగా మీరు ఇచ్చినారు, ఇక పదిహేను శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు పదిహేను శాతం రిజర్వేషన్లు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? జనాభా ప్రాతిపదికన తీసుకోమని చెప్పారు. కానీ మీరు ఎక్కడ తీశారు? రెండు వేల పదకొండు జనాభా, ఇప్పుడు నాలుగు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు జనాభా నిష్పత్తి తీస్తే మేము దాదాపు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇరవై శాతం జనాభా ఉంటాం. మనకి మీరు ఇచ్చడం వల్ల పదిహేను శాతం అయితే ఇచ్చారు. మీరు చేవెళ్లలో ఒక డిక్లరేషన్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు చేవెళ్ళ డిక్లరేషన్లో?
మేము అధికారంలోకి వస్తే పదిహేను శాతం నుంచి ఎస్సీలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచుతామని చెప్పారు. మరి మీరు ఏం చెప్పారంటే మేము చేవెళ్ళ డిక్లరేషన్లో ఎస్సీ రిజర్వేషన్ కేటగిరేషన్ చేస్తాం, మేము అమలు చేస్తున్నాం చెప్పారు. మరి అమలు చేస్తాం చెప్పినప్పుడు మీరు యొక్క కేటగిరైజ్ చేసేటప్పుడు మరి పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతం చేసినటువంటి రిజర్వేషన్ పెంచే అవకాశం మీరు ఆలోచించలేదా? చెప్పండి ముఖ్యమంత్రి గారు. అయితే మేము కోరేది అంటే మీరైతే ఈ మూడు గ్రూపులు చేసారో ఆ మూడు గ్రూపులను ఎస్సీ సబ్ క్లేషన్ సబ్ క్లాషన్ను వర్గీకరణను కేంద్ర ప్రభుత్వం ఆమోదం పొందాలంటే మొదటిసారిగా మీరు చేయాలని పని నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఇది పంపాలి, వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఉషా మెహ్రా ఇచ్చిన కమిషన్ ప్రకారం, రిపోర్ట్ ప్రకారం వారు ఆ రోజే ఇప్పుడు ఇరవై ఏళ్ళ కిందనే ఉషా మెహ్రా కమిషన్ వేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు మొత్తం ఎక్కువ శాతం లబ్ధి పొందారు. ఒకవేళ వర్గీకరణ చేస్తే దీన్ని పార్లమెంట్లో ఆర్టికల్ త్రీ పార్ట్ వన్ను సవరణ చేసి దాని ద్వారా దేశవ్యాప్తంగా ఈ రిజర్వేషన్ విధానాన్ని ఒక వర్గీకరణ చేసే అవకాశం ఉంటుందని చెప్పి స్పష్టంగా ఉషా మెహ్రా కమిషన్ చెప్పిన విషయాన్ని కూడా మీరు పరిగణలో తీసుకోలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యంగా ముఖ్యమంత్రి తెలియదు ఏంటంటే, అయ్యా మీరు ఇచ్చినటువంటి వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరి అన్ని రాష్ట్రాల్లో ఒకే విధంగా వర్గీకరణ చేస్తే దానికి మేము తెలంగాణ రాష్ట్రం తరఫున మాల సమాజం కూడా అనుకూలం ఉంటుందని చెప్పి ఈరోజు మేము మేము భావిస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రిజర్వేషన్ శాతాన్ని పెంచడానికి వెంటనే మీరు ఒక గ్రూప్లో ఉన్నటువంటి పదిహేను శాతాన్ని రిజర్వేషన్లు మరి ఇరవై శాతాన్ని పెంచాలి. ఇరవై శాతం పెంచినప్పుడు మీరు ఇచ్చినటువంటి కేటగిరేషన్లో మొదటి గ్రూపులో ఒక శాతం పెంచండి, ప్రస్తుతం ఒకటి ఉంది, ఇంకో శాతం పెంచండి. అదేవిధంగా రెండో గ్రూపులో తొమ్మిది శాతం ఉంది, మరి వచ్చే ఐదు శాతంలో రెండు శాతం తొమ్మిది గ్రూప్ ఇవ్వండి. అదేవిధంగా మూడో గ్రూప్లో మా మాల మాల సమాజం ఉంది, మాకు కూడా ఇంకో రే అడిషనల్గా రెండు శాతం ఇవ్వండి. ఈ విధంగా మరి మీ మూడు గ్రూపులలో మొదటి గ్రూప్ వారికి రెండు శాతము, రెండో గ్రూప్ వారికి మీరు పెంచితే తొమ్మిది నుంచి పదకొండు శాతము, అదేవిధంగా మూడో గ్రూపు మా మాల సమాజానికి ఐదు నుంచి ఏడు శాతం చేస్తే తప్పకుండా దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేస్తే మా కుల సమాజం కూడా ఆమోదం తెలుపుతామని చెప్పి మేము వివరిస్తూ వెంటనే చేవెళ్ళ డిక్లరేషన్ను మీరు అమలు చేసి మీరు ముందుకు రావాలి. అదేవిధంగా చేవెళ్ళ డిక్లరేషన్లో ఇచ్చిన ప్రకారం రిజర్వేషన్ శాతాన్ని పెంచాలి. దళిత బంధు పథకంలో అంబేద్కర్ అభయం ఇస్తామని చెప్పారు, అది ఈ రోజు వరకు మాట్లాడతలేరు. అంబేద్కర్ అభయం హస్తం పేరు మీద మీరు పదిహేను లక్షల రూపాయలు ప్రతి నిరుపేద కుటుంబానికి ఇవ్వాలి, దళిత కుటుంబానికి. అదేవిధంగా మీరు అసైన్మెంట్ భూములను గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటే అసైన్మెంట్ ల్యాండ్ను అసైన్లోకి ఇస్తామని ప్రామిస్ చేశారు, అది కూడా ఇంతవరకు మాట్లాడతలేరు. ఇది చాలా అది. అదేవిధంగా ఈ తెలంగాణలో మాల కార్పొరేషను, మాదిగ కార్పొరేషను, ఇతర వెనుకబడిన కులాలు కూడా ఇంకో కార్పొరేషన్ చేస్తారు. తక్షణమే మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పి మాల మహానాడు తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఈరోజు జరగబోయే స్థానిక ఎన్నికలలో స్థానిక ఎన్నికలలో అన్ని పార్టీలు, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ, ఇతర కులాలు ఎవరైతే ప్రజాస్వామ్య పద్ధతిలో పాల్గొంటారో తప్పకుండా ఏడు శాతం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు మా మాల కుల సమాజం ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాం. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ. ఇంకేం?